నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుర్తుకే, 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 గుర్తుకే. జై జగన్, జై జగన్, జై జగన్. వైవీఆర్ నాయకత్వం, వైవీఆర్ నాయకత్వం, వైవీఆర్ నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే. కావాలి జగన్, కావాలి జగన్, కావాలి జగన్. వైవీఆర్ నాయకత్వం, వైవీఆర్ నాయకత్వం, వైవీఆర్ నాయకత్వం, వైవీఆర్ నాయకత్వం.
మనోళ్ళను ఉండమని రా, ఆడోళ్ళను ఉండమను.
చేయబోతారు. కనుక నియోజకవర్గ ప్రజలారా, అంతేకాదు, ప్రజల రాకపోకలకు తీవ్ర అసౌకర్యానికి గురి అవుతున్నటువంటి ధర్మవరం గేటు దగ్గర కేంద్ర ప్రభుత్వ సహకారంతో అండర్ బ్రిడ్జ్ ఏర్పాటు చేసి ప్రజల యొక్క సమ శ్రీ why Venkatarama Reddy గారు లేని విధంగా పదహారు కుల సంఘాలకు ఇరవై సెంట్ల ప్రకారం కళ్యాణ మంటపాల నిర్మాణానికి స్థలాన్ని కేటాయించినటువంటి మహనీయుడు శ్రీ why Venkatarama Reddy గారు.
అంతేకాదు, శ్మశాన వాటికలకై మైనారిటీలకు నాలుగు ఎకరాలు, క్రైస్తవులకు రెండు ఎకరాల భూమిని కేటాయించినటువంటి మహనీయుడు శ్రీ why Venkatrama Reddy గారు. అంతేకాదు, విద్యుత్ శక్తి కొరత రాకుండా నియోజకవర్గ వ్యాప్తంగా నాలుగు సబ్ స్టేషన్లు కూడా ఏర్పాటు చేసినటువంటి గొప్ప వ్యక్తి, మానవతావాది శ్రీ why Venkatrama Reddy గారు. అంతేకాదు, ఐదు సంవత్సరాల లోపు.
వచ్చినారా? రెండు దానికి.
లోపల ఉందా? సర్లేమ్మా, అయితే చెప్పు మాట్లాడు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
కొడుకు.
వర్ధిల్లాలి.